ప్రభావతికి కాలు ఓ రవ్వంత ఇరగడం వల్ల బాలు మీనాల శోభనం కార్యక్రమం అయితే ఆపేయించేస్తుంది. ఇక మనోజ్కి భయం పట్టుకుంటుంది. వామ్మో వీళ్ళ శోభనం కార్యక్రమం ఆపేస్తున్నారు అంటే ఇక మా అమ్మ కాలు బాగాలేదు కాబట్టి నడవలేని స్థితిలో ఉంది కాబట్టి పెళ్ళి ఆపిచ్చేస్తారేమో అనుకుంటూ ఎలాగో నడిపించాలని ఒక కర్ర తీసుకొచ్చి నడిపించే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాడు. అయితే ప్రభావతి నా వల్ల అస్సలు కావడం లేదురా, నేను అసలు నడవలేకపోతున్నాను అన్నట్టు చెప్తూ ఉంటే ఇక బాలు వాళ్ళ నాన్నమ్మ షీలా డార్లింగ్ ఉండి అంత పెద్ద భారీ శరీరం అయిపోయే ఎలా నడుస్తుందిలే అన్నట్టు చెప్తూ ఉంటే మనోజ్కి భయం పట్టుకుంటుంది. అందులోనూ రోహిణి గురించి టాపిక్ వస్తుందన్నమాట. వాళ్ళ నాన్న రావడం లేదు, కన్న తండ్రే కదా కనీసం రాకపోతే ఎట్లా అనేది అంటూ ఉంటే అసలు ఉన్నాడా లేదా ఏదో డౌట్ కొడుతుంది అంటూ ఉంటే ఇక మనోజ్ రోహిణికి ఫోన్ చేసి సడన్గా మాయమైపోయావు, ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత ఇంటికి కూడా రాలేదు, మా అమ్మకేమో ఇప్పుడు కాలు విరిగిపోయింది, నువ్వు రాకపోతే లేనిపోని ప్రశ్నలకు నేను సమాధానం చెప్పాలని అనడంతో సరే వస్తున్నాను అన్నట్టు చెప్తుంది. అలాగే మా నాన్న గురించి టాపిక్ వచ్చింది కాబట్టి ఒక ఎవరొకరిని మాట్లాడుకొని మా నాన్నలాగా వచ్చేలాగా చేయాలని వాళ్ళ ఫ్రెండ్తో చెప్తుంది విద్యతో. సరే డబ్బులు ఇచ్చి ఇక విద్య కూడా సరే అన్నట్టు అంటుంది. మరోవైపు రోహిణిని ఒకడు కావాలి అనుకుంటూ ఉంటాడు కదా వర్ధన్, వాడు వాళ్ళ అమ్మ వాళ్ళ వెనకలనే వెళ్తాడు. కి ఆ వర్ధన్కి ఆల్మోస్ట్ రోహిణి గురించి మొత్తం నిజాలు తెలుసు, అంటే పుట్టు పూర్వోత్తరాలు మొత్తం తెలుసు. ఆమె పేరు కళ్యాణి అని, తనకు ఒక బాబున్నాడని. కానీ కన్ఫర్మేషన్ కోసం జనాభా లెక్కల వాళ్ళలాగా వెళ్ళి అటు రోహిణి వాళ్ళ అమ్మని అలాగే ఇంటి పక్కన వాళ్ళని కూడా అడిగి కనుక్కుంటాడు. ఓహో ఇదా సంగతి అని మొత్తం నిజం తెలుసుకొని ఆ విషయం ద్వారా రోహిణిని భయపెట్టే విధంగా బ్లాక్మెయిల్ చేద్దామన్నట్టు అనుకొని పెళ్ళి ఆపే ప్రయత్నంలో వర్ధన్ నిమగ్నమైపోయి ఉంటాడు. ఇటు ఏమో రోహిణి డూప్లికేట్ నాన్న తీసుకొచ్చి నమ్మిద్దాం అనుకుంటే వర్ధన్ ఈ రకంగా ప్లాన్ వేస్తాడు.